ఏమ్మా ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏంటి వంటగదిలో ఏదో చేస్తున్నట్టున్నావు, ఏం చేస్తున్నావు? ఏంటి చేపల కూర వండుతున్నావా? మా తల్లే, ఇక్కడ ఉన్నప్పుడు కోడిగుడ్డ వేసుకోమన్నా కానీ వేసుకునేదాన్ని కాదు, ఇప్పుడు చేపల కూర వండుతున్నావా? ఇంతకీ ఎలా వచ్చింది కూర? ఏంటి కొంచెం ఉప్పు తక్కువైందా? అంత బాగా చేసావా? ఉప్పుదేముందిలే అమ్మా, మొదటిసారి అన్నీ వస్తాయా ఏంటి? నువ్వు అసలు వండటం ఎంత గొప్ప అసలు. అమ్మా నా కడుపు నిండిపోయినట్టుందమ్మా. సరే మరి ఉంటాను, ఈ విషయం మీ నాన్నకు కూడా చెప్తాను. నా కూతురు చేపల కూర వండిందంట, అసలు ఏమీ రాదు, ఎంత బాగా వండిందంట, ఏదో కొంచెం ఉప్పు తక్కువ అంట అంతే. ఎంత ఎదిగిపోయిందో నా కూతురు. ఏరా అన్నం తిన్నావా? ఎలా వండింది మీ ఆవిడ చేపల కూర? పొద్దున్న నన్ను చేయనీయకుండా నేను చేస్తాను అత్తయ్య అని చెప్పి చేసింది కదా, ఎలా వండింది? బానే ఉందా? ఏంటి కొంచెం ఉప్పు తక్కువయిందా? కూరలో ఉప్పు ఎంత వేయాలో కూడా నేర్పిలా, కనీసం ఒక ఇంటికి వెళ్ళేటప్పుడు ఉప్పు కారాలు కూడా నేర్పించకుండా పంపించారా వాళ్ళ అమ్మా నాన్న? ఉప్పు లేకుండా ఏం తింటారు అసలు? పనిచేసే మనుషులకి ఉప్పు కారం ఎంత వేయాలో కూడా తెలియదా? సప్పిడి కూరలు పెడదాం అనుకుంటుందా ఏంటి? ఉప్పు కారాలు కూడా వేయకుండా పంపించారంట కోడళ్ళు ఇంటికి. ఇట్లాంటి దాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నా నా ఇంట్లో, ఏం చేస్తా? కూతురు చేపల కూర వండితేనేమో కడుపు నిండిపోయిందంట, కో అదే చేపల కూర కోడలు వండితేనేమో ఉప్పు తక్కువైంది, ఇట్లాంటి కోడలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను అని అయ్యో దేవుడా అని చెప్పి అంటుంది అత్తేమో. నువ్వెలాగ నీ కోడలు ఉప్పు తక్కువైందని తిట్టావో అలాగే నీ కూతుర్ని కూడా వాళ్ళ అత్త అంటుంది కదా. ఒకవేళ చూపించినప్పుడు నాలుగు వేలు నీ వైపు కూడా చూస్తాయి కదా తల్లి, అదెలా మర్చిపోతున్నావు? అవును కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.